ప్రతీ ముతైయిదువు ఇలాంటి గాజులు ధరిస్తే సౌభాగ్యంతో పాటు ధనాకర్షణ కలుగుతుంది. ఆడవారి అందానికి గాజులు కూడా ఓ కారణం. నిండుగా దుస్తులు వేసుకుని మరిన్ని గాజులు వేసుకుని నుదుటిన బొట్టు పెట్టుకుంటే ఆ మహిళలకు సమాజంలో లభించే గౌరవమే వేరు. కానీ నేటి యువతులు కనీసం చేతికి ఒక్క గాజు కూడా వేసుకోవడం లేదు. దాంతో ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు గాజులు వేసుకోవటం వెనక అందమే కాకుండా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మన హిందూ ధర్మశాస్త్రం చెబుతుంది. వేసుకునే గాజులు కూడా ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోకూడదు. సోమవారం, బుధవారాలు మాత్రమే గాజులు వేసుకోవాలి. మిగతా రోజుల్లో సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటే మంచిది. గాజులు వేసుకోవటం వలన ఎలాంటి కీడు జరగకుండా రక్షణగా ఉంటాయి. చిన్నపిల్లలకు నల్లని గాజులు వేయటం వలన దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయి. అమ్మాయిలు అమ్మవారికి ప్రతిరూపాలు. చేతికి నిండుగా గాజులు ధరిస్తే ఆ ఇంటి లక్ష్మీదేవి కూడా ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. ఆడపిల్లలు గాజులు వేసుకుని తిరుగుతూ ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని భావిస్తారు. అందుకే ఆడపిల్ల పుట్టినప్పటి నుండి చేతికి గాజులు వేసుకోవటం అలవాటు చేస్తారు. చేతి నిండా గాజులు వేసుకుంటే గలగల శబ్దానికి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా చక్కదిద్దుతారని నమ్మకం. గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. పనులు చేస్తున్నప్పుడు మణికట్టు ప్రదేశంలో ఉన్న గాజులు పైకి కిందికి కదలడం వల్ల రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి రెండు ఎర్ర గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజ చేసిన తర్వాత ఆ గాజులను సుమంగళి స్త్రీలు ధరిస్తే మీ సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండుగా ఎరుపు మరియు పచ్చ రంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో సిరి సంపదలను ప్రసాదిస్తుంది. అలాగే నెలలో ఒకసారైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక అరడజను గాజులను అమ్మవారికి సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. శుక్రవారం మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ఖచ్చితంగా గాజులను ఇచ్చి పంపండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా నివసిస్తుంది. మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి అమ్మవారి ఫోటోకి ఆ దండను వేస్తే చాలా మంచిది. రకరకాల రంగురంగుల గాజులు మనకి అందుబాటులో ఉంటాయి. ఆ రంగులకి కూడా రకరకాల అర్థాలు ఉన్నాయి. వివాహిత స్త్రీలు గాజులను దానం చేయడం వల్ల పుణ్య ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పెళ్ళైన ఆడవారిలో చాలామంది ఎర్రటి గాజులు ధరిస్తారు. ఎరుపు రంగు సౌభాగ్యానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు ఎక్కడ లేని శక్తి వస్తుందట.
ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు అదృష్టం కలిసొస్తుంది. పసుపు రంగు గాజులు మీ ఇంట్లో సుఖ సంతోషాలను కలిగిస్తుంది. నారింజ రంగు గాజులు మీ పనిలో విజయాన్ని, తెలుపు రంగు గాజులు మనసుకు ప్రశాంతతను లభిస్తుంది. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు ధరిస్తే స్త్రీలకు ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఎందుకంటే నలుపు, నీలం రంగులు శని భగవానుడికి సంకేతం. మీరు వేసుకున్న గాజులను ఎవరికీ ఇవ్వకండి. ఇలా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆడవాళ్ళు కనీసం అరడజను గాజులైనా తప్పకుండా వేసుకోవాలి. అలాగే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ నుండి మట్టి గాజులను తప్పకుండా తెచ్చుకోవాలి. ఆడవాళ్ళు గాజులు ధరించడం వెనుక చాలా షాకింగ్ నిజాలున్నాయి. ఇవి కేవలం సాంప్రదాయం కోసమో మత విశ్వాసం కోసమో కాదు. దీని వెనుక మహిళలకు చాలా ఆరోగ్య ఉపయోగాలు చాలా ఉన్నాయి వైద్యులు చెబుతున్నారు. స్త్రీలు గాజులు ధరించడం వల్ల గర్భాశయ దోషాలను సరిచేస్తాయని, నెలసరి సమస్యలలో మహిళలకు సహాయపడతాయని ఆయుర్వేదం కూడా చెబుతోంది. మనిషి చేతి మణికట్టు నుండి 6 అంగుళాల వరకు అక్యుప్రెషర్ పాయింట్లు ఉంటాయి. గాజులు వేసుకున్నప్పుడు ఇవి వాటిపై ఒత్తిడి తెస్తాయి. అలా జరిగినప్పుడు మహిళల ఆరోగ్యం మెరుగుపడుతుంది. గాజులు వేసుకుని పనిచేసే మహిళలు తొందరగా అలసటకు గురికారట. గాజులు ధరించిన వారికి ఒత్తిడిని భరించే శక్తి లభిస్తుందట. మట్టి గాజులు వేసుకుంటే శరీరంలో వేడిని తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అందుకనే ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా కనీసం రెండైనా మట్టి గాజులు చేతికి ఉండాలని పెద్దలు కండిషన్ పెట్టారు. మహిళల శరీరం మగవారితో పోల్చితే చాలా సున్నితంగా ఉంటుంది. దీంతో హార్మోన్లు అసమతౌల్యత గురవుతూ ఉంటాయి. అందుకే గాజులు వేసుకోవడం వల్ల వాటి స్థాయి బ్యాలెన్స్గా ఉంటాయి. ప్రస్తుతం చాలామంది అమ్మాయిలకు హార్మోన్ల ప్రాబ్లమ్స్ వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. సీమంతం చేసినప్పుడు గర్భిణీలకు గాజులు వేసి ప్రసవం అయ్యే వరకు ఉంచుకోవాలని చెబుతారు. గర్భం ధరించిన వారికి 5వ నెల తర్వాత పెరిగే బిడ్డ బరువు వల్ల అలసట ఎక్కువగా ఉంటుంది. ఆ ఒత్తిడిని తగ్గించడంతో పాటు ప్రసవ వేదనని భరించే శక్తి ఉంటుందని భావించేవారు. గాజులు ధరించిన చేతులు గర్భానికి దగ్గరగా ఉంటాయి కనుక గర్భంలో ఉండే శిశువుకు గాజుల సవ్వడి స్పష్టంగా వినబడి శిశువు వినికిడి శక్తి పెరుగుతుందని సహాయపడుతుంది. సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలని సాంప్రదాయం చెబుతోంది. చేతి నిండా గాజులు వేసుకోకపోయినా బంగారం వేసుకున్నా కానీ మట్టి గాజులు రెండైనా కానీ తప్పనిసరిగా ఉండాలంటారు. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి పూజలో కూడా పసుపు కుంకుమతో పాటు గాజులు పెట్టి పూజించడం, ముత్తైదువులకు అందించడం ఆచారంగా వస్తోంది. గాజులు ఒక స్త్రీకే కాదు, పూర్వకాలంలో పురుషులు కూడా ధరించేవారట.
రాను రాను ఈ ఆచారం స్త్రీలకు మాత్రమే అనేలా వచ్చేసింది. స్త్రీ మంచి చీర కట్టుకొని ఎన్ని నగలు మెడలో ధరించినా చేతులకు గాజులు లేవు అంటే అందం అనేది రాదు కదా. గాజులు ధరించడం అనే సాంప్రదాయం జీవితం చాలా విలువైనది. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అనే జీవన సత్యాన్ని చిన్నతనం నుంచే తెలిసేలా చేయడం కోసమే ఆడపిల్లలకు ఈ గాజులు ధరింపజేసే ఆచారాన్ని అలవాటు చేశారు.